సుప్రీంకోర్టు తీర్పుకు అనుగుణంగా ఎస్సీ వర్గీకరణ ప్రక్రియ జరగటం లేదని, దాని ఫలితంగా మాదిగల ఉపకులాల విద్యార్థులు, ఉద్యోగులకి అన్యాయం జరుగుతుందని నవ్యాంధ్ర ఎంఆర్పీఎస్ Guntur జిల్లా అధ్యక్షులు సుంకర నాని మాదిగ ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ ప్రక్రియను అమలు చేయాలని డిమాండ్ చేస్తూ నవ్యాంధ్ర ఎంఆర్పీఎస్ సోమవారం Guntur కలెక్టరేట్ కార్యాలయం వద్ద ధర్నా కార్యక్రమాన్ని చేపట్టింది. ఇందులో భాగంగా నాని మాట్లాడారు. ఆకాష్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నాయకత్వం వర్ధిల్లాలి పరుపుల శ్రీనివాసరావు గారి నాయకత్వం, పరుపుల శ్రీనివాసరావు గారి నాయకత్వం.
ఎస్సీ వర్గీకరణ అంశం మీద ఈ రోజు నుంచి జరగబోయే అసెంబ్లీలో ఒక స్పష్టత ఇవ్వాలని చంద్రబాబు గారు చంద్రబాబు నాయుడు గారిని కోరుతున్నాం.
కోరుతున్నాం.
వర్ధిల్లాలి నవ్యాంధ్ర ఎంఆర్పీఎస్, వర్ధిల్లాలి నవ్యాంధ్ర ఎంఆర్పీఎస్.
నవ్యాంధ్ర ఎంఆర్పీఎస్ వర్ధిల్లాలి పరుపుల శ్రీనివాసరావు గారి నాయకత్వం.
ఆగస్టు ఒకటో తారీఖున సుప్రీంకోర్టు షెడ్యూల్ కులాల రిజర్వేషన్ పట్ల ఒక తీర్పు ఇచ్చింది. ఇచ్చిన వెంటనే Telangana గవర్నమెంట్ సీఎం రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో ఒక ప్రకటన చేసి ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇచ్చిన ప్రభుత్వం విడుదల చేసిన ప్రతి ఒక్క విద్యా, వైద్య రంగాలు ప ఉద్యోగాలు మొత్తం వెనక్కి తీసుకొని ఎస్సీ వర్గీకరణను అమలు చేసే విధంగా ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇదే కోవలో కర్ణాటక ప్రభుత్వం సిద్ధరామయ్య గారు కూడా అదేవిధంగా ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఎస్సీ వర్గీకరణ పట్ల నిర్లక్ష్య నిర్లక్ష్య వైఖరిగా ఉన్నట్లు AndhraPradesh సీఎం చంద్రబాబు నాయుడు గారు ఉన్నట్లుగా మాకు అర్థమవుతుంది. అయితే ఎందుకంటే మొన్న ఆగస్టు ఒకటో తారీఖున తీర్పును వెలువరిచిన సుప్రీంకోర్టు తర్వాత ఆగస్టు పదే పదో తారీఖున ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం పదివేల మెడికల్ సీట్లు విడుదల చేయడం జరిగింది. అయితే ఈ పదివేల మెడికల్ సీట్లు విడుదల చేయటం వలన మాదిగ మాదిగ ఉపకులాల విద్యార్థులు.